Thank you so much. కొంచెం దూరం ఉండవలసిందే కమిటీ వారు తెలియజేస్తున్నారు. Thank you, thank you so much. Okay, present చేస్తున్నాం, బ్యూటిఫుల్ డాన్స్ అయితే ప్రజెంట్ చేస్తున్నాం. మన తూర్పు కాపు విద్యా విజ్ఞాన అభివృద్ధి సంక్షేమ సంఘం తరఫున వారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తూ, వారితో పాటు విచ్చేసిన నాయకులందరికీ జగ్గంపేట శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ జ్యోతుల నెహ్రూ. కళ్ళజోడు కాలేజీ పాప చూడు ఒక సరిగ్గా డాన్స్ పర్ఫార్మెన్స్ మా యాంకర్ గారు చేసి చూపిస్తున్నారు మీ అందరి కోసం. వేయవలసిందిగా మన కమిటీ సభ్యులు తెలియజేస్తున్నారు. దయచేసి గమనించవలసిందిగా తెలియజేస్తున్నారు.
మనమనే
అమ్మాయి వీలైతే చెప్తారా?
అనే రండి అన్న. అలా పెట్టాను అన్నయ్య.
దయచేసి అలాగే ఆడవారికి భోజనాలు అయిన వెంటనే మీకోసం మంచి గేమ్స్ ఉన్నాయి.
కొద్దిగా వెనక్కి రండి సార్ అప్పలరాయరు.
జరిగింది. వారికి మా తూర్పు కాపు సభ్యులందరి తరఫున కూడా ఒక్కసారి ధన్యవాదాలు సార్. చాలా thank you sir. తూర్పు కాపు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీతోనే ఉంటారని మీకు తెలుసు. ఎప్పుడు కూడా తూర్పు కాపు అంటే తెలుగుదేశం పార్టీకి వెన్నెముక. అదే విధంగా మీరు వేదిక మీద ఉన్న చాలా మంది పెద్దలు ఉన్నారు, పేరు పేరున వారందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదే విధంగా డైరెక్టర్లకు కానీ నాయకులకు కానీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు అభినందించాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఎంతో చక్కగా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, భోజనాలు లేవు, మాకు ఆర్గనైజింగ్ లేదనేది లేకుండా చాలా చక్కగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరము కూడా మనకి అతిథిగా మన జ్యోతుల నెహ్రూ గారిని పిలిచి ఇంత చక్కగా కార్యక్రమాన్ని చేస్తున్నారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జ్యోతుల నెహ్రూ గారికి ఒక చిన్న రిక్వెస్ట్ సార్, చిన్నదేం కాదు పెద్దదే. అదేంటంటే ఓబీసీ సమస్య చాలా మంది చెప్పారు ఇప్పుడు.
ఎమ్మెల్యే గెలిచి ఎమ్మెల్యే గెలిచి ఎక్కే ఎక్కే నువ్వు ఎక్కే నువ్వు ఎక్కే కందిమల్లేశ్వర చేస్తామన్నా. Okay right.
మనం అందరం ఒకటే అన్నది నా ఆలోచన. ఇక్కడ సోదరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం అన్నది చాలా గర్వంగా ఉంది. ముఖ్యంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, సోదరి సోదరిమణులకి అందరికీ కూడా ఈ కార్తీక మాస సమారాధన సందర్భంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. రండి నారాయణ స్వామి గారు. మొన్న ఒక సమారాధన జరిగింది, ఇవాళ ఒక సమారాధన జరిగింది. హెచ్చు దగ్గరికి నేను పోదలుచుకోలే, కానీ ఇదంతా ఐక్యంగా ఒకే వేదికగా వచ్చే సంవత్సరానికి మాత్రం నన్ను ముఖ్య అతిథిగా మీరు అందరూ కలిసి పిలవాలని, సమైక్యంగా కార్యక్రమం చెయ్యాలి అని మిమ్మల్ని ప్రత్యేకంగా బాధ్యులు మీరు అందరూ. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పెద్దలు. ఏదో చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చు కుర్రోళ్ళకి, అన్నింటినీ చక్కదిద్దుకొని చక్కదిద్దాల్సినటువంటి బాధ్యత అప్పలరాజు గారి మీద, భద్రం గారి మీద కూడా ఉంది. ఎందుకంటే మనకు రాజకీయంగా లాభం అది. ఎప్పుడూ మనతోటనే ఒకే తాటి మీద మనం తీసుకెళ్ళగలిగితే మనకు బలం గట్టిగా ఉంటుంది. ఆ రకంగా ప్రయత్నం చేసి మళ్ళీ వచ్చే సమారాధన దాకా ఆగకుండా మీరిద్దరూ బాధ్యత తీసుకుని వాళ్ళని వీళ్ళని కూర్చోబెట్టి ఒకే సంఘంగా చెయ్యాలి అని ఒకవేళ మీ ప్రయత్నం చేయండి. మీరు కాకపోతే నేనైనా కూర్చొని ఆ రకంగా మనం ఒకే సంఘంగా దీన్ని తయారు చేద్దాం అని చెప్పి మనవి చేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ మనం పరిష్కరించుకునేటటువంటి చేయగలిగేటటువంటి సమస్య మీరు ఏదైతే ఫంక్షన్ హాల్ అడుగుతున్నారో ఇప్పటికే మనం స్థలాన్ని ఐడెంటిఫై చేసుకున్నాం. దాన్ని పంచాయతీ తీర్మానం కూడా చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తొందరలో పంచాయతీ బోర్డు మీటింగ్లో అది మనోళ్ళు చేసేస్తారు. రెండోది, ఇందాక భద్రం గారు అన్నాడు, చూసుకోకుండా మాట్లాడేస్తాడు మా ఊడు. 2 ఎకరాలు అన్నాడు. మీకు ఇస్తానని ఎప్పుడైతే మాట ఇచ్చానో అప్పుడే నేను సర్వే చేయించాను. దాన్ని సర్వే చేయిస్తే అక్కడ ఉన్నది 60 సెంట్లు ఉన్నాయి, పాకలు పీకేయాలి, మళ్ళీ అదొక గొడవ.
కాబట్టి దాన్ని ఒక ఎకరంగా కలపడానికి అవకాశం ఉందని చెప్పేసి చెప్పారు. ఎకరంతో సరిపెట్టుకుని చక్కగా మనం పైన కింద కూడా ఒక కమ్యూనిటీ మనం ఫంక్షన్ హాల్ కాదు, ఒక కళ్యాణ మండపంగానే మనం కట్టుకోవాలి. ఆ కట్టేది మినిమం 500 మంది కూర్చుని భోజనాలు చేసేటటువంటి పరిస్థితి ఉండాలి. ఇది ఒక ఇక్కడే కాకుండా ప్రతి గ్రామంలోనే కూడా ఒక కళ్యాణ మండపం కట్టాలనేటటువంటి ఆలోచనతో ఉన్నాను. రాబోయే 5 సంవత్సరాల లోపల మన 83 గ్రామాల్లోనే కూడా, జగ్గంపేటలో అయితే ఇంకా 2-3 కట్టుకోవాలి. మనకి ఉన్నటువంటి విలేజ్ చిన్న విలేజ్ కాబట్టి ఒక్కొక్క కళ్యాణ మండపాన్ని కులాల ప్రసక్తి లేకుండా అక్కడ కట్టాలి అని చెప్పేసి నా ఆలోచన, కట్టి తీరుతాను కూడా. దీన్ని కూడా మనం ఇంచుమించులో మార్చి దాటిన తర్వాత శాంక్షన్స్ రావచ్చు మన కళ్యాణ మండపానికి. అప్పుడు పనులు మొదలు పెట్టవచ్చు. మీరే కట్టుకోవడం పటిష్టవంతంగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక రెండోది ఓబీసీ. ఈ ఓబీసీ అన్నది మనకు 3 జిల్లాలకు ఉంది, మన జిల్లాకు లేదు. ఎందుకంటే ఇక్కడికి ఇంచుమించులో అంతా వలస వచ్చిన వాళ్ళే, ఇప్పుడు 4-5 తరాల క్రితం. దాని మీద తూర్పుగోదావరి జిల్లా కానీ వెస్ట్ గోదావరి కానీ అంటే తూర్పు కాపులు ఉండరు అన్నది ఒక నానుడి, అంతా కాపులే అని. దానివల్ల ఈ ఓబీసీ అన్నది కొంత ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా మేము శాసనసభ్యులు అందరం కలిసి ఖచ్చితంగా ఈ 2 జిల్లాల్లో గతంలో విడిపోకుండా ఉన్నట్టు పాత జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ 2 జిల్లాల్లో ఉన్నటువంటి తూర్పు కాపులందరికీ కూడా ఈ ఓబీసీ సర్టిఫికెట్ వచ్చేలాగా మాత్రం ప్రయత్నం చేస్తాం. అవసరం అనుకుంటే ఈ సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలనుకున్నా తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేద్దాం, సాధిద్దాం. ఈ 2 కార్యక్రమాలు మాత్రం నెక్స్ట్ మనం ఇక్కడికి ఎకనామిక్ ఇయర్ ఏదైతే విద్యా సంవత్సరం వస్తుందో ఆ విద్యా సంవత్సరం రాకుండానే దీన్ని మనం ప్రయత్నం చేసి పని పూర్తి చేసుకుందాం అని చెప్పేసి మనం చేసుకుంటూ, సంఘం అంటే సంఘ అధ్యక్షుడిగా కానీ సంఘం యొక్క బోర్డు మెంబర్స్ కానీ భోజనాలు పెట్టేస్తే బాధ్యత తీరిపోతుంది. వచ్చే నాయకులు కోరికలు అడిగేస్తే తీరిపో కోరికలు.
ఆ అడిగినటువంటి కోర్సులు పూర్తయ్యే వరకు కూడా వాళ్ళ బాధ్యత తీసుకుని మమ్మల్ని తోమాలి. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పేస్తాను, ఇంకొక ఊరు వెళ్తాను, అక్కడేదో అడుగుతారో అక్కడే చెప్పేస్తాను, చెప్పాలి నేను, తప్పదు. అవి పూర్తి చేయాలి. చేయడానికి నాకు ఎప్పటికప్పుడు మీరు సూత్తో పొడిచినట్టు పొడాలి.